స్టార్ట్. మా యమధర్మరాజు అయ్యుండి నా మీదే పూల వర్షం పడతలేదు, మానవ మాత్రాలు ఈమె మీద పడుతున్నదా?
చేయటం పెట్టి తొందరగా.
ఆ?
ఆ, ఇప్పుడు నీకు ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి చూడు, బాగా పూలు పడ్డాయి నీ మీద, ఎప్పుడో చూసావు నువ్వు ఆ పూలు వాసన, అది ఎక్స్ప్రెషన్.
ఆ. నాకు గడువు పెట్టినది నువ్వేనా?
ఇంతకు మీరెవరు?
హ్మ్. ఇంతకీ మీరెవరు?
గెటప్ మాత్రం సూపర్,
గెటప్ మాత్రం సూపర్.
కానీ ఊడల మర్రి కజిన్లా ఉన్నావే,
కానీ ఊడల మర్రి కజిన్‌లా ఉన్నావే.
ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు?
ఏయ్ యా యా యా
ఏయ్!
ఆ! ఆ! ఆ!
చెప్పు.
ఆ! చెప్పు.
యముండా.
యముండా!
ఒరి నీ అమ్మ బుష్, గట్టిగా అరవకు.
గట్టిగా అరవకు సార్.
సార్ మంచి కంటిన్యూ
యాక్షన్.
ఓకే ఓకే ఓకే
అవుతుంది సార్.
ఆ!
ఓకే, దగ్గరికి వెళ్ళి చూడు.
ఆ?
Ready start. గట్టిగా అరవకు, కంఠం నొప్పిలేస్తుంది.
గట్టిగా అరవకు. కంఠం నొప్పొస్తుంది.
నాకే గడువు పెట్టి నాకే ఎదురొస్తావా?
నాకే గడువు పెట్టి నాకే ఎదురొస్తావా?
ఏ ఎంత ధైర్యం నీకు?
ఆ? ఎంత ధైర్యం నీకు?
ఎదురుగా రావడానికి కావాల్సింది ధైర్యం కాదు,
ఎదురుగా రావడానికి కావాల్సింది ధైర్యం కాదు, కాళ్ళు.
కాళ్ళు. అవును, జబర్దస్త్ వాళ్ళు బయటికి తోస్తే మీ దోస్తింటికి వెళ్తున్నావా?
అవును, జబర్దస్త్ వాళ్ళు బయటికి తోస్తే మీ దోస్తింటికి వెళ్తున్నావా?
నాకెవరూ లేరు.
నాకు ఎవరూ లేరు.
ఒక పని మీద భూలోకానికి వచ్చిన యముణ్ణి, యముణ్ణి అదే యమ ధర్మరాజుని.
ఒక పని మీద భూలోకానికి వచ్చా. ఏ ఆ, అదే యమధర్మరాజుని.
ఆ మొబైల్ ఆమెకి ఇచ్చావు, ఆ మొబైల్ ఆమెకి ఇచ్చేసావు. ఆమె చెక్ చేసింది, ఏముంది అందులో, మళ్ళీ ఒకసారి ట్రై చేయి, మీ గడువు ముగిసింది, దయచేసి రీఛార్జ్ చేసుకోండి. ఓకే అన్నప్పుడు ఆమె నువ్వు అంటావు ఆయన పట్టుకొని, గడువు ముగిసింది మీకు కాదు, మీ ఫోన్కి రీఛార్జ్ చేస్తే సరిపోతుంది.
హ్మ్. గడువు ముగిసింది మీకు కాదు, ఫోన్ మీ ఫోన్కి రీఛార్జ్ చేస్తే సరిపోతుంది.
అవునా?
అవునా?
చేసి పెడతావా కూనా?
చేసి పెడతావా కోనా?
కావాలంటే
కావాలంటే నీకు
నా ముక్క యమపాశ ముక్క నీకు ఇస్తా, please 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 please.
యమపాసం ముక్క నీకు ఇస్తా, ప్లీజ్ ప్లీజ్.
నాకేం వద్దు, నీ ముక్కని నువ్వే ఉంచుకో.
చేసి
అది రీఛార్జ్ చేసావు, చేసావు మొబైల్ తీసుకొని ఏదో చేసావు, అటు ఇటు చేసావు. ఇప్పుడు దాన్ని తీసుకో, ఇప్పుడు ట్రై చేసుకోండి. చేసావు, ట్రై చేసావు, ఏదో నెంబర్ చేసావు. మీరు డయల్ చేస్తున్న నెంబరు ప్రస్తుతం కవరేజ్ ఏరియా లేదు, కాసేపు ఆగి ప్రయత్నించండి అని వచ్చింది.
ఆ, ఆ.
ఇంతకుముందేమో గడువు ముగిసిందా రావడం,
ఇంతకు ముందేమో గడువు ముగిసింది గడువు ముగిసింది అని అంది, ఇప్పుడేమో అందుబాటులో లేదని అంటుంది.
ఇప్పుడేమో ఇప్పుడు కాసేపు ఆగి ప్రయత్నించు ప్రయత్నించు అంటుంది.
ఇప్పుడు కాసేపు ఆగి ప్రయత్నించు ప్రయత్నించు అంటుంది.
ఏంటి ఇదంతా?
ఏంటి ఇదంతా?
చూడండి ధర్మరాజా, మీరు కవరేజ్ ఏరియాలో రావడం నాది తప్పు కాదు.
చూడండి ధర్మరాజా, మీ మీరు కవరేజ్ ఏరియాలో రావడం నాది తప్పు కాదు.
మీ ఏరియా ఏంటి?
మీ ఏరియా ఏంటి?
మ్మ్, చెప్తావు అది చెప్పాలా ఇది చెప్పాలా, చూస్తే ఆమె అందంగా ఉంది, పైకి చూస్తే అది ఉంది, ప- చెట్టు పడి ఉంది, కింద గదబడి ఉంది, నీ త- తాడు కట్ అయింది. ఈ అమ్మ ఇంత తలకాయలు నొప్పులు ఉన్నాయి నీకు, నాకంటే ఎక్కువ. కట్ చేస్తే ఆ, ఉమ్, యమలోకం.
యమలోకం.
కాదు కాదు కాదు, యమపురి యమపురి.
కాదు కాదు, యమపురి.
ఆ, యమపురో చిత్రపురో
ఏ ఏమపురో చిత్రపురో ఏదో ఒక పుర్లేండి.
ఏదో ఒక పురిలేండి. వస్తా
వస్తా మళ్ళీ వస్తా మళ్ళీ మళ్ళీ వస్తా.
లాగా లాగు.
యాక్చువల్లీ మీరు వెళ్ళాలి లాంగ్.
ఓ లేదు, అది లేదు కదా, పట్టుకోలేదు కదా, నాకు ఇంకా సార్ చెప్పలేదు,
మళ్ళీ అటు వెళ్ళాలి. అంటే మీరు మళ్ళీ మళ్ళీ వస్తున్నప్పుడు చెయ్యి తనకి ఇలా పెడితే అప్పుడు తను ఇలా పట్టుకోగలదు.
ఓ ఓకే, అదేం లేదు.
నాకు చెప్పలేదు సార్.
ఇప్పుడు అది అయిపోయింది కదా, ఎక్కడ దాకా?
సార్ చెప్పండి.
వస్తా వస్తా.
యమపురో చిత్రపురే.